మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. లియోగాడు వీడియోలో కనిపించిండంటే మీరు చెప్పే మాటలేమి మా చెవులు వినపడవు, ఓన్లీ మాకు లియోగాడే కనపడతాడు అని కామెంట్లు అనమాట. లియోగాడు లవర్స్ కోసం ఈ వీడియో. లియోగాడు రోజు చేసే చిన్ని చిన్ని పనులు, చిలిపి పనులు కొన్ని ఈ వీడియోలో చూపిస్తాను.
అమ్మ, లియోగాడి కోసం ఒక టెడ్డీ బేర్ తేండి, చక్కగా ఆడుకుంటాడు. సర్లే ఇంట్లో ఉన్నాయి తేవటం ఎందుకని ఇదిగోండి ఈ టెడ్డీ బేర్ ఇచ్చాను. ఈ టెడ్డీ బేర్కి అటు ఇటుగా 11 సంవత్సరాలండి. అంటే పండు 2వ తరగతి చదువుతున్నప్పుడు తిరునాళ్ళలో తీసుకొచ్చాను ఆ టెడ్డీ బేర్ని. కొన్ని రోజులు ఆడుకుంది, తన చిన్నప్పుడు జ్ఞాపకంగా ఉంటది కదా అని షోకేస్లో పెట్టాను.
ఇక వీడి చేష్టలు ఎట్టుంటాయి అంటే ఏం చేస్తుండో వాడికే తెలియదండి. అలసిపోయి పాపం నిద్రపోతాడు. చలికాలం వచ్చింది కదా, వాడి కోసం ఒక బెడ్షీట్ పక్కన పెట్టి వాడు పడుకున్నప్పుడు కప్పితే హాయిగా నిద్రపోతాడు. నైట్ అయిందంటే చాలు 6:30 ఆ ప్రాంతంలో మా వారి కోసం గేట్ కాడే నించుంటాడు పాపం దిగాలుగా. అంటే పెద్దవాళ్ళు బయటికి వెళ్తే చాక్లెటో బిస్కెటో తెస్తారు కదా, ఎప్పుడెప్పుడు తెస్తారా అని ఎదురు చూస్తున్నారు.
ఇక పగలైతే కాలు నిమిషం నిలవదండి. మెస్సులేస్తే ఇంట్లో ఉన్నప్పుడు మెస్సులు తన్నుకొని బయటికి వెళ్తాడు. సరేలే వాడు బయటికి వెళ్ళిండి ఆడుకుంటుంది కదా, నేను లోనుండి మెస్సులేసాను అనుకోండి, తీసిందాక ఒకటే మెస్సుని గీరతా ఉంటాడు.
దాని అర్థం తీయమన్నట్టండోయ్. ఇక నేను కింద కూర్చున్నా, మా వారి కింద కూర్చున్నా ఒళ్ళో కంపల్సరిగా పడుకోవాల్సిందే. వాడికి అదొక ఆనందం.
మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు పిండి వంటలు చేస్తుంటే పొయ్యి చుట్టూ పరదా అన్నా కట్టేవాళ్ళు, లేదంటే మంచాలు పెట్టి దుప్పట్లు వేసేవాళ్ళు. మమ్మల్ని మాత్రం పొయ్యి దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదు. పిండి వంటలు పూర్తిగా అయిపోయిన దాకా కూడా
స్టవ్ దగ్గర చేసే వంట అయితే కాళ్ళ దగ్గరే వంటగదిలో కూర్చొని ఉంటాడు. లేదా ఇలా ఏదన్నా హాల్లో కూర్చొని చేసేదైతే దగ్గర కూర్చొని ఆ చేసేదానికి వెళ్ళి నా చేతులకి వెళ్ళి నా మొహంకి వెళ్ళి చూస్తూ ఉంటాడు. కానీ
ఏం చేస్తుందో కానీ నాకు ముందు పెడితే బాగుండబ్బా అని వాడి ఫీలింగ్.